అక్కు, మన చిన్నప్పుడేమో మనకు ఏమీ తెలియదనేది కూడా మనకు తెలియదని కదా. మరి ఇప్పుడు మాత్రం మనకి ఏం తెలుసక్క? మనకి ఏమి తెలియదనే కదా మనకు తెలిసింది ఇప్పుడు. అంటే అక్క, మనం తెలిసి తెలియని సుడిగుండంలో పడ్డామని, అది అద్వైతుల వారి మాయావాదాన్ని గుర్తు తెస్తుందని నువ్వు ఊరికే చెప్తుంటావు కదా. మరి ఇప్పుడు ప్రజలందరూ ఏం చేస్తున్నారక్క? పదే పదే ఫార్వర్డ్ చేసిన మెసేజ్ల్ని మళ్ళీ మళ్ళీ ఫార్వర్డ్ చేస్తూ, అశ్లీల వీడియోల్లో మునిగి తేలుతూ, మూఢనమ్మకాల వీడియోల్లోని విషయాలని ఆచరిస్తూ అతి గొప్ప మాయా ప్రపంచంలో ఉన్నారక్క. మరి ఇదేం మాయో అక్క, నువ్వే చెప్పు. అబ్బా, తన మంద ఎంత తెలివిమీరిపోయింది అని తెగ సంబరపడుపుకు సాగింది మన గొర్రెలక్క.